శేషాచలం పర్వత శ్రేణులు అత్యంత ప్రసిద్ధి చెందినవి. ఆ కోవలనే Talakona దారుల్లో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. ఈ Talakona అనేది తిరుపతికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చంద్రగిరి నియోజకవర్గం ఎర్రావారిపల్లె మండలం నెరబైలు నుంచి ఈ ప్రాంతానికి చేరుకునేందుకు అవకాశం ఉంది. Talakona అంటే గతంలో కాదు, అనేక సందర్భాల్లో ఈ ప్రాంతం సినిమాలు తీయడానికి విశేషంగా ఆకట్టుకునేది. చిత్ర పరిశ్రమ నుంచి అనేక మంది ప్రముఖులు కూడా వచ్చి ఇక్కడ సినిమాలు తీసిన చరిత్ర ఉంది. ప్రస్తుతం మనం నిలబడి ఉన్న ప్రదేశం తలకోనలోనేది. ఈ నా వెనుక భాగంలో కనిపిస్తున్న ఈ నది అనేది ఒక చరిత్ర ఉంది. 50 అడుగుల ఎత్తు నుంచి దుమికే జలపాతాలు ఇలా నదిగా ప్రవహిస్తూ ఎర్రావారిపాలెం మండలం సమీపంలో ఉన్న డ్యాంకు చేరుతుంది. అక్కడి నుంచి పించా డ్యామ్ కూడా ఈ జలాలు చేరి రైతులకు పంటల సేద్యానికి, తాగునీటికి ఉపయోగపడుతున్న ఒక సుప్రసిద్ధ క్షేత్రం Talakona. Talakona అడవులు అంటే బయోడైవర్సిటీకి కేంద్ర బిందువు లాంటిది. ఈ ప్రదేశంలో అనేక వింతలు విశేషాలే కాదు, నట్టనడు అడవిలో కొండల మధ్య సిద్ధేశ్వర స్వామి ఆలయం ఇక్కడ చరిత్ర ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయం 15వ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతోంది. ఈ ఆలయ పరిసర ప్రాంతాలను 18 కోట్ల రూపాయల టీటీడీ నిధులతో మరింత అభివృద్ధి చేయడానికి వీలుగా ఈరోజు అంటే సోమవారం అంకురార్పణ జరిగింది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, జిల్లా కలెక్టర్, చంద్రగిరి ఎమ్మెల్యే నాని తదితరులు ఈ కార్యక్రమానికి వచ్చి ఆలయ పురోభివృద్ధికి, ప్రధానంగా ఆలయ పరిసర ప్రాంతాలను విస్తరించడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి వీలుగా ఈరోజు నాంది పలికారు. అంటే ఇక్కడ చిత్తూరు అంటే ఆధ్యాత్మిక క్షేత్రాలకు ఎలాంటి నిలయమో అందులో భాగంగానే Talakona కూడా ఉందనేది చరిత్ర చెప్పే సత్యం, వాస్తవం కూడా. మిగతా ప్రదేశాలకు అంటే ప్రధానంగా తిరుమల, శ్రీకాళహస్తి, కాణిపాకం తర్వాత Talakona సిద్ధేశ్వర ఆలయం వద్ద కూడా నిత్యాన్నదాన పథకాన్ని అమలు చేస్తున్నారు. దాతలు ఇచ్చే నిధులతో డిపాజిట్ చేసి ఆ నిధులతో వచ్చే వడ్డీతో ఇక్కడ నిత్యాన్నదాన పథకాన్ని అమలు చేస్తున్నట్టు ఇక్కడి అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే దేవాదాయ శాఖ నుంచి Talakona అభివృద్ధికి నిధులు సాధించడం ద్వారా మరింత శ్రద్ధ తీసుకుంటామని చంద్రగిరి ఎమ్మెల్యే నాని చెబుతున్నారు. ఆలయ ప్రాశస్త్యంపై ఆ పూజారి ఏమంటున్నారంటే,
అలసిపోయి ఆ ధనాన్ని అలసిపోయినప్పుడు శిరస భాగాన్ని ఇలా పెట్టుకుని పడుకుంటారు స్వామివారు. అందుకని శిరస భాగాన్ని పెట్టుకున్నప్పుడు తల కోన మొత్తం 101 కోనలో ప్రధానమైన కోన తల కోన. అందుకని Talakona స్వామివారి క్షేత్రంగా వచ్చింది. సిద్ధేశ్వర స్వామి ఇక్కడ మెయిన్గా సంతాన వరప్రదాత. ఇక్కడ సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ఎక్కువగా వరపడుతూ ఉంటారు. ఈ వరపడుట అనగా ఏమంటే స్వామివారి ఇక్కడ సంవత్సరం 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు పెళ్ళైన తర్వాత పిల్లలు లేని వారందరూ కూడా వచ్చి తడబట్టలతో స్నానం చేసి ఇక్కడ వచ్చి స్వామివారిని చేతిలో పండు కొబ్బరికాయ అన్ని పెట్టుకుని వరపడినప్పుడు వారికి నిద్రపట్టి నిద్రలో స్వప్నం నందు స్వామివారు పండుగానో పుష్పముగానో ఏదో రూపంలో స్వామివారు కనిపించినప్పుడు తర్వాత లేచి వాళ్ళు ఫలానా వచ్చిందని చెప్పగానే స్వామివారి సంతానం తప్పకుండా కలుగుతుంది. అట్లాగా కలిగిన వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చి వచ్చి వారి వారి మొక్కులు కోరికలను తెచ్చుకొని పోవచ్చు ఉన్నారు. ఇకపోతే మహాశివరాత్రి ఉత్సవంలో 5 రోజులు బ్రహ్మోత్సవాలు, కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం పౌర్ణమి రోజు స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత మహాశివరాత్రి అయిన తర్వాత మరుపొంగల్లో జరుగుతాయి. ఆ మరుపొంగల కార్యక్రమంలో స్వామివారి చివరి కార్యక్రమం సిద్ధపూజ కార్యక్రమం ఉంటుంది. ఈ సిద్ధపూజ కార్యక్రమం దేవాలయ అర్చకులు, సంఘం వాళ్ళు, కలిసి పూజారులు, శుద్ధుల వాళ్ళందరికీ పూజ చేసిన తర్వాత ఈ ప్రసాదాన్ని అందరూ కూడా భక్తులకి, వరపడిన వాళ్ళకందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. కావున స్వామివారి ఇక్కడికి వచ్చే కోరిన కోరికలు తిరిగి వచ్చి అనుకున్న కోరికలను సిద్ధిస్తాయి కాబట్టి సిద్ధేశ్వర స్వామి క్షేత్రంగా వెలిసి ఉన్నారండి.
ఈ టెంపుల్లో ప్రత్యేక పూజలు ఏమున్నాయి, ఏ ఏ వారాల్లో నిర్వహించే ఇక్కడ అవకాశం?
స్వామివారికి ప్రత్యేక పూజ కాబట్టి ప్రతిరోజు స్వామివారికి నిత్యారాధన, స్వామివారి నిత్యార్చనలు, ప్రతిరోజు స్వామివారికి అభిషేకాలు, 3 కాళ్ళ అభిషేకం ఉంటుంది. 7 గంటలు, 9 గంటలు, 11 గంటలకి. ప్రత్యేక వారం అనగా సోమవారం స్వామివారికి విశేషంగా 3 కాళ్ళ అభిషేకం ఉంటుంది. అలాగే సాయంకాల ప్రదోష కాలంలో స్వామివారికి 5 గంటల నుంచి నందివాహన సేవ కార్యక్రమం జరుగుతుంది.
మార్గ మధ్యంలో అంటే తిరుపతి నుంచి బయలుదేరితే 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న Talakona సిద్ధేశ్వర స్వామి క్షేత్రం బాక్రాపేట నుంచి కుడి పక్కకు తిరగగానే అటవీ ప్రాంతం ప్రధానంగా పల్లెలు ప్రారంభమవుతాయి. ఆ పల్లెలు దాటిన తర్వాత నెరబైలు దాటిన వెంటనే ప్రారంభమయ్యే అటవీ ప్రాంతం కనువిందు చేస్తుంది. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అడవి మొత్తం పచ్చదనంగా మారి ఆకట్టుకుంటోంది, ఆహ్లాదపరుస్తోంది. ఈ ప్రాంతంలో పర్యటించడానికే కాకుండా సిద్ధేశ్వర స్వామి క్షేత్రంలో దర్శనం చేసుకోవడానికి కూడా యాత్రికులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Talakona క్షేత్రం నుంచి.